నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని కువైట్ ప్రభుత్వం కువైటీ పౌరులు మరియు ప్రవాసులనే తేడా లేకుండా అందరికీ సబ్సిడీ ధరలతో పెట్రోల్ అందిస్తూ ఉంది, చాలా తక్కువ ధరలకు. ఇప్పుడు కేవలం కువైటీ పౌరులకు మాత్రమే సబ్సిడీ ధరలకు పెట్రోల్ అందించి ప్రవాసులకు ధరలు పెంచాలని ఆలోచిస్తూ ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు స్థానిక మీడియాకు తెలిపాయి. వివరాల్లోకి వెళితే గ్లోబల్ మార్కెట్ ట్రెండ్లకు అనుగుణంగా గ్యాసోలిన్ ధరలను పెంచే ప్రణాళికను కువైట్ ప్రభుత్వం అధ్యయనం చేస్తూ ఉందని చెప్పి ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ధరల పెరుగుదలను కువైటీ పౌరులకు మినహాయించి ప్రవాసులకు మాత్రమే వర్తిస్తూ ఉందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అదనంగా ప్రభుత్వం ఇంధన వినియోగం కోసం పౌరులకు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ ఉందని చెప్పి ధరల పెరుగుదల ప్రభావం నుంచి అది వారిని కాపాడుతూ ఉందని చెప్పి అధికారులు తెలిపారు. ప్రవాసులు మరియు కువైట్ దేశానికి వచ్చే సందర్శకులు కువైటీ పౌరుల కంటే రెట్టింపు సంఖ్యలో ఉన్నారని చెప్పేసి తక్కువ గ్యాసోలిన్ ధరల నుంచి ప్రయోజనం పొందడం అసాధ్యమైనదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. పెంపుదల రేట్లు ఏవైతే ఉన్నాయో పెట్రోల్కు సంబంధించి ప్రస్తుతం సమీక్షలో ఉన్నాయని చెప్పి ఆమోదం కోసం త్వరలో ఆర్థిక వ్యవహారాల కమిటీకి అందజేస్తామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్లో ఉన్న ఒక కమిటీ అయితే అధికారులంతా కూర్చొని పెట్రోల్ ధరలను కేవలం ప్రవాసులకు మాత్రమే పెంచాలని చెప్పేసి ఒక ప్రతిపాదనను సిద్ధం చేశారు. అది ఆర్థిక మంత్రిత్వ శాఖలోని కమిటీకి అందజేస్తే కమిటీ ఆమోదించిన తర్వాత కువైట్ క్యాబినెట్కైతే ఆ యొక్క ప్రతిపాదన వెళుతూ ఉంది. కువైట్ క్యాబినెట్ ఆమోదిస్తే కువైట్లో ఉన్న ప్రవాసులకు మాత్రమే ఈ యొక్క పెట్రోల్ ధరలు పెరగనున్నాయి. కువైట్ క్యాబినెట్ తిరస్కరిస్తే మాత్రం ప్రవాసులకు కూడా సబ్సిడీ ధరలకే పెట్రోల్ ధరలు అందనున్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.